ఏమండి, ఎప్పుడైతే హృదయములో సౌందర్యము మనం కలిగి ఉంటామో బాహ్య రూపంలో కూడా ఇతరులకు మనం ఆకర్షణీయంగా కనపడతాం. హృదయ సౌందర్యమే గొప్పది. మొదట సింపుల్గా చెప్పొచ్చు, కొంతమంది చాలా అందంగా ఉంటారు, కానీ హృదయం నిండా గర్వం ఉంటుంది. కొంతమంది అందగత్తెల పోటీల్లో గెలవకపోవచ్చు, కానీ హృదయంలో సాధువైనట్టి మృదువైనట్టి గుణము అనేటువంటి అక్షయాలంకారం ఉంటుంది. విధేయత, దీన మనసు, లోబడుట అనే బుద్ధి కలిగినటువంటి శుభగుణం ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, అందంగా ఉండి గర్విష్టిగా ఉన్న వ్యక్తితో మనం వ్యవహరిస్తామా? కాస్త అందంగా తక్కువ ఉన్నప్పటికీ దీన మనస్సు కలిగిన వారికి మనం ఆకర్షింపబడతామా? దీన మనస్సును మించిన అందం లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసయ్య అందం రహస్యం కూడా అదే. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అంటాడు. దీన మనస్సు, సాత్వికము, మృదు స్వభావము, అంతకు మించిన అందం ఇంకొకటి లేదు. ఆ బుద్ధి మన దగ్గర ఉంటే అనేక మందికి మనం ఆకర్షణీయంగా అయిపోతాం. అనేక మంది మనల్ని మనతో వ్యవహరించగోరుతారు. అలా కాకుండా హృదయం నిండా గర్వం ఉండి పైకి అందం ఉంటే, గుణము లేని స్త్రీకి ఉన్న అందం పంది ముక్కుననున్న బంగారు కమ్మె వంటిది అన్నాడు. బుద్ధిహీనమైనటువంటి గుణహీనమైనటువంటి వ్యక్తులకు ఉండే అందం పంది ముక్కునున్న బంగారు కమ్మె లాంటిదంట. బంగారు కమ్మె గొప్పదే, కానీ ఏం చేద్దాం, పందికుంది అది. అర్థమైందా? అదేదో ఉండాల్సిన దగ్గర ఉంటే బాగానే ఉంటుంది, కానీ అది పందికుంది. ఇక బంగారుపు కమ్మె కాదు, బంగారపు తొడిగేసినా సరే పంది పందే. స్తోత్రం. అవునా? కాబట్టి కొంతమంది అందంగా కనపడాలి, అందంగా కనపడాలి, అందంగా కనపడాలని తపన పడతా ఉంటారు. కొంతమంది అందంగా కనపడినా సరే 10 మంది ఓస్తూ ఉంటారు. అందంగా కనపడ్డా సరే ఓస్తూ ఉంటారు. వాళ్ళ అందాన్ని బట్టే విధిగారు. తెలియనోడు ఎవరో, తెలియనామె ఎవరో బాగున్నారు అనుకోవటం తప్ప, బుద్ధి బయటపడిందంటే, ఆ పంది స్వభావం బయటపడిందంటే అసహించుకుంటారు, ఏం లైక్ చేయరు. కానీ దీన మనస్సు కలిగినటువంటి వ్యక్తుల్ని దేవుడు ఇష్టపడతాడు, మనుషులు కూడా ఇష్టపడతారు. అందుకే సౌందర్య పిపాస కలిగిన వాళ్ళు బ్యూటీ పార్లర్లకు వెళ్ళి ఎన్ని రకాల తిప్పలు పడ్డా హృదయంలో సాధువైనట్టి మృదువైనట్టి గుణము అనే అక్షయాలంకారం లేకపోతే, దీన మనస్సు విధేయత అనే లక్షణాలు లేకపోతే ఆ తిప్పలన్నీ వట్టివే. ఒకవేళ నువ్వు ఏ పార్లర్స్కి వెళ్ళకపోయినా నేను చెప్పినట్టుగా ఈ శుభలక్షణాలను కానీ నీ హృదయంలో నువ్వు కలిగి ఉంటే ఇంటా బయట కూడా నువ్వు ఆకర్షణీయమైన వ్యక్తిగా ఉంటావు. అనేకులు నిన్ను గుర్తించి గౌరవించి సన్మానించే విధంగా నువ్వు ఉంటావు. కాబట్టి హృదయ సౌందర్యం మీదనే మనసు పెట్టండి కానీ భౌతిక సౌందర్యం కాదు. ఇప్పుడు శారమ్మ ఏం రాసింది, ఏం పూసింది? కానీ ఆమె అందం ఎంత ఉందండి? 89 సంవత్సరాల వయసులో మనమైతే పెద్ద బామ్మగారు ఒళ్ళంతా గందరగోళం అయిపోయి ఉంటుంది బామ్మగారు. అంటే అప్పట్లో చాలా కాలం బతికారు అన్నయ్య, అందుకని అట్లా ఉందిలే అంటారేమో. లేదా ఆమె బతికింది 120, బతికింది 120. ఈ సన్నివేశం జరిగిందాక ఒక 30 ఏళ్ళు బతికింది అంతే, తర్వాత వెళ్ళిపోయింది. కాబట్టి మీరు సందర్భంలో వచ్చింది కాబట్టి చెబుతున్న అంశం అది కాదు. దేని మీద మనసు పెడతారు? పై పై ఆకర్షణల మీద కాదు, హృదయ అంతరంగ స్వభావం, అంతరంగ సౌందర్యానికి ప్రయారిటీ ఇవ్వండి. అసలు మనుషుల కంటే ముందు దేవునికి మీరు ఆకర్షణీయంగా ఉంటారు. ఆయన అంటాడు పరమగీతంలో, నీవు నా వైపు చూడొద్దు, నీ చూపులతో నన్ను వశపరుచుకుంటావు అంటాడు. ప్రభు సంఘంతో అంటాడు, నా ప్రియురాలా, నీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి, నువ్వు ఆ కళ్ళతో నన్ను చూడొద్దు, నువ్వు నీ చూపులతో నన్ను వశపరుచుకుంటున్నావు అంటాడు. అంటే నిజంగా పై కళ్ళను ఆకర్షణ, ఆ కళ్ళ ఆకర్షణను వర్ణిస్తున్నాడా? కాదు, కాదు, కాదు. మనలో దేవుణ్ణి ఆకర్షించేది మనం కలిగి ఉన్న బాహ్య సౌందర్యం కాదు. అది టెంపరరీ అని దేవుడికి తెలుసు, ఎందుకంటే ఆ బాడీ ఇచ్చింది ఆయనే. నా ముక్కు ఎంత చక్కగా ఉంటుందో అంటే ఆ ముక్కు పెట్టింది ఆయనే. స్తోత్రం. అర్థమైందా? నా కళ్ళు ఎంత చక్రాల్లా ఎంత పెద్దగా ఉంటాయో అంటే ఆ కళ్ళు ఇచ్చింది ఆయనే. చైనా వాళ్ళకి చీమ కళ్ళు ఇచ్చింది ఆయనే, మనకి కాస్త పెద్ద కళ్ళు ఇచ్చింది ఆయనే. నువ్వు ఏ విషయాన్ని పై శరీరానికి సంబంధించి దేన్ని వర్ణించుకున్నదంతా దేవుని దయా దానం. అది కూడా టెంపరరీ. చూస్తా చూస్తానే ఆ రూపం మారిపోయిద్ది. యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు అందరూ అట్రాక్షన్గా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, శరీరాలన్నీ బాగుంటాయి. ఓ పెద్దోడు చెప్పాడు, యంగ్లో ఉన్న పంది కూడా అందంగానే ఉంటుందిరా అని.
చెప్తున్నా మాట వరుస. కానీ అదంతా దేవుడు ఏర్పరిచినటువంటి ఆకారం, రూపం. అది చూస్తా చూస్తానే మారిపోయిద్ది. ముసలితనం వచ్చింది, శరీరం స్థితి మారిపోయింది. అది పర్మనెంట్ కాదు, స్థిరం కాదు, శాశ్వతం కాదు అది. కానీ అంతరంగ స్వభావం ఉంది చూడు, హృదయ సౌందర్యం ఉంది చూడు, అది పర్మనెంట్. దాని మీద దాన్ని సిద్ధపరచుకునే విషయంలో మనం మైండ్ పెట్టాలి. అక్కడ రెడీ కావాలి మనం. ఈ పైకి రెడీ అవటం కాదు, అక్కడ రెడీ కావాలి. అక్కడ రెడీ అయితే దేవుని కళ్ళను ఆకర్షిస్తాం.
మృదు మధుర సుందర నారీమణి ఎద పవళించు నా ప్రాణేశ్వరి, ఒక్క చూపుతో నీ వాడనైతి, ఒక్క పిలుపుతో నీ వశమైతి. పావురమా నా పావురమా, నా నిర్మల హృదయమా, నా పావురమా.
పరమగీతాన్ని ఉద్దేశించి రచించినటువంటి సంగతి ఇది. కాబట్టి దేవుని కళ్ళు ఆకర్షించాలని మీరు ఎంతమందికి ఉంది? దేవుని హృదయాన్ని ఆకర్షించాలని. దేవుడు కూడా ఆకర్షితుడు అవుతాడా అంటే అవుతాడు. దేన్ని బట్టి ఆకర్షితుడవుతాడు అంటే హృదయ సౌందర్యాన్ని బట్టి ఆయన ఆకర్షితుడవుతాడు. పరమగీతంలోని వర్ణనంతా అదే. దేవునికి స్తోత్రం. ఈ పాయింట్ పక్కన పెట్టేద్దాం. పక్కనంటే హృదయంలో పక్కన పెట్టుకోండి, మొత్తానికి తీసేయకండి, హృదయంలో పక్కన పెట్టుకోండి. ఓకే. బయటికి నేను అందంగా లేను, లేకపోతే నేను కొంచెం వికారంగా ఉన్నాను, లేకపోతే నేను అలా ఉన్నాను ఇలా ఉన్నాను, ఎప్పుడు ఫీల్ అవ్వద్దు, ఎప్పుడు ఫీల్ అవ్వద్దు. వాళ్ళు ఎర్రగా ఉన్నారు, తెల్లగా ఉన్నారు, నేను నల్లగా ఉన్నాను, నేను బాగలేను, అసలు నా ముఖం అద్దంలో చూసుకుంటే నాకే చిరాకు పుట్టిద్దని ఎప్పుడు అనుకోవద్దు బిడ్డ, ఎప్పుడు అనుకో. ఎర్రగున్నోళ్ళైనా తెల్లగున్నోళ్ళైనా ముసలోళ్ళు అవుతారుగా, అప్పుడు వాళ్ళ ముఖాలు కూడా అద్దాల్లో చూసుకుంటే వాళ్ళకి సీదరై పుట్టిద్ది, అవునా? ఎర్రగున్నోళ్ళు తెల్లగున్నోళ్ళు ఎండలోకి పోయారంటే అయ్యో నేను నల్లగా అయిపోయానని ఫీల్ అవుతారు. Colour change. అదే నల్లగా ఉన్న నువ్వు ఎండలోకి పోతే క్వాలిటీ పెరుగుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. నాణ్యత.
ఏం ఫీల్ అవ్వద్దు. నేను ఒక మాట చెప్తాను, ఒకవేళ నువ్వు కలర్ తక్కువ ఉన్నా, ఎందుకు ప్రభు నన్ను ఇట్లా చేశావంటే దేవుడు అంటాడు, అందరిని ఎర్రగా తెల్లగా చేసి చిరాకు పుట్టిందిరా, అందుకే కొంచెం నీ కోటింగ్ మార్చాను, నాకు అందంగా ఉన్నావు బేటా, నువ్వు ప్రశాంతంగా ఉండు అంటాడు. అసలు ఈ బాహ్య దృష్టిలో కనపడే వాటి మీద నువ్వు అసలు ఏ దిగులు పెట్టుకోవద్దు. జుట్టున్నా దిగులు పడొద్దు, జుట్టు ఊడిపోయినా దిగులు పడొద్దు. కొంతమంది మీలో జుట్టు ఊడిపోతుందని దిగులు పడుతుంటారు, జుట్టు ఊడిపోయినా దిగులు పడొద్దు. దేవునికి స్తోత్రం. అది బార జుట్టు అయినా ఫీల్ అవ్వద్దు, మూర జుట్టు అయినా ఫీల్ అవ్వద్దు, పిలక జుట్టు అయినా ఫీల్ అవ్వద్దు. అసలు వాటిని లక్ష్య పెట్టనే పెట్టద్దు. చూడండి వాళ్ళ పరిస్థితి చూడండి, మరి తీసేరా బాబు పాపం వాళ్ళని మళ్ళీ బాధపడతారు. ఫోటో కనపడిందా మీకు? కనపడలేదా? నాకు మాత్రం వేసాడులే. కాబట్టి వాళ్ళందరినీ మనందరినీ నిర్మించింది దేవుడు. మొదట ఇంతమందిని ఇన్ని రకాలుగా చేసుకుంది దేవుడు. ఎవరు ఎవరికి ఎలా కనపడ్డా మనందరం దేవునికైతే చాలా అందంగా కనపడతాం. మనందరి తండ్రి ఆయన. మనం ఎర్రగా ఉన్నామని ముద్దాడు, నల్లగున్నామని తోసేడు. ఇంతమంది ఎర్రటోళ్ళలో నువ్వు ఒక్కదానివి నల్లగున్నావు, దా తల్లి బంగారు తల్లి అని స్పెషల్గా నిన్నే దగ్గర తీసుకుంటాడు. కాబట్టి అస్సలు దిగులు పడ, రంగు కానీ జుట్టు కానీ ఆకారం కానీ ఏజ్ మారుతుందని ఏం ఫీల్ అవ్వద్దు. ఒక్కటే దృష్టి పెట్టు ఎప్పుడు కూడా, దేవుణ్ణి ఆకర్షించేది హృదయ సౌందర్యం. ఏది? అక్కడ నువ్వు జాగ్రత్తగా ఉండు, నా తండ్రికి ఎంతో ఆకర్షణీయంగా అయిపోతావు. ఆమేన్. దేవుణ్ణి కూడా అదే అడుగు, హృదయ అంతరంగ సౌందర్యాన్ని నాలో పెంచు తండ్రి, నేను నీకు ఆకర్షణగా కనబడున్నట్లు దయచేసి నన్ను సిద్ధపరచు. నేను నీ కళ్ళను ఆకర్షించాలి దేవా, నన్ను అనుగ్రహించు అని నువ్వు ప్రార్థించు. ఆ హృదయ సౌందర్యాన్ని ఆయనే పెంచుతాడు. సరే.